నా పేరు ఆరేపల్లి సుందర్ రావు అండి. నేను రెండు వేల ఇరవై ఒకటిలో మొక్కలు పామాయిల్ మొక్కలు నాటానండి. దాని నుంచి ఇప్పుడు వరకు మనకేం లోటుపాటు లేకుండా మొక్క కూడా సక్రమంగా పెరిగిందండి. దాని నుండి మళ్ళీ ఇప్పుడు మూడు టన్నుల కాడికి దిగిందండి. మళ్ళీ ఎన్ని పంటలు వేసినా కానీ నాకు అంత లాభదాయకం అనిపించట్లేదు. కానీ ఎన్ని పంటలు వేసినా కానీ పర్వాలేదు అనిపించింది. దీన్నే నేను ఫాలో అయ్యి నడుచుకుంటూ వస్తున్నా. సార్ చెప్పిన విధంగానే నేను చేశాను, పర్వాలేదు. ఇప్పుడు కూడా బాగానే వస్తుంది. ఇక రాబోయే కాలం కూడా వస్తుంది. దీన్ని బట్టి రేట్లు కూడా బాగానే ఉన్నాయండి. దాని గురించి మేము ఫాలో అయ్యి దీన్ని చేసుకుంటూ బా వస్తున్నామండి. ఇప్పుడు వరకు దిగుబడి బాగానే ఉంది. ఇంకా కూడా బాగా వస్తుందని ఆ సార్ చెప్పారు. మేము దాన్ని ఫాలో అవుతున్నామండి. ఇది ఇది మాకు అసలు దీని గురించి తెలియదండి.
అడుగు అడుగు పడాల మందు. అట్లా ఆ.
పట్టుకుంటా పట్టుకుంటా కిందకి దిగి వస్తుంది. అదే పడుతుంది, పైన పడుతుంది అది. వేప నూనె పసుపు.
రెండు.